కాపు ఐక్యవేదిక, బి.సి. ఐక్యవేదిక, సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన విన్నపం. సామాజిక న్యాయాన్ని అనుసరిస్తూ, సమధర్మాన్ని, సమన్యాయాన్ని పాటిస్తూ ఆయా సామాజిక వర్గాల్లోని ప్రముఖుల, మహనీయుల పేర్లను ఆయా జిల్లాలకు పెట్టడం ద్వారా ఆయా సామాజిక వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని ఇనుమడింపజేసే విధంగా గౌరవ మంత్రివర్గ ఉపసంఘం వారు వ్యవహరిస్తూ మా యొక్క ప్రతిపాదనను పరిశీలించి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేసిన మా యొక్క ప్రతిపాదనలను సానుకూలంగా దృక్పథంతో ఆమోదించాలని తమందరినీ మిక్కిలి కోరికగా ప్రార్థిస్తున్నాం. శ్రీకాకుళం సర్దార్ గౌతు లచ్చన్న శ్రీకాకుళం జిల్లా, కృష్ణా వంగవీటి మోహనరంగా కృష్ణా జిల్లా, గుంటూరు గుర్రం జాషువా గుంటూరు జిల్లా, బాపట్ల బీపీ మండల్ బాపట్ల జిల్లా, పల్నాడు కన్నెగంటి హనుమంతు పల్నాడు జిల్లా, కర్నూలు దామోదరం సంజీవయ్య కర్నూలు జిల్లా, అనంతపురం శ్రీకృష్ణ దేవరాయ అనంతపురం జిల్లా పై ప్రతిపాదనను గౌరవ ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి సిఫారసు చేసి సానుకూల దృక్పథంతో ఆమోదించవలసిందిగా కూటమి ప్రభుత్వం వారిని మిక్కిలి కోరి ప్రార్థిస్తున్నారు.
Social justice forum Andhra Pradesh, B C ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ చైర్మన్. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మహనీయులు, పుణ్యపురుషులు, చారిత్రకమైనటువంటి వ్యక్తులు, చిరంజీవులు, అలాంటి వ్యక్తులకు మరణం లేదు, వాళ్ళు జీవించే ఉంటారు. వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ఆలోచన విధానం మరి కొనసాగించాలనే ఉద్దేశంతో వాళ్ళని మరి చారిత్రక పురుషులుగా, మహనీయులుగా వాళ్ళు చేసిన త్యాగాల్ని, వాళ్ళు పొందిన అమరత్వాన్ని, వాళ్ళు చేసినటువంటి మరి పరిపాలన కావచ్చు, సంస్కరణలు కావచ్చు, వాళ్ళు జీవించి ఉన్న కాలంలో ఈ సమాజానికి, దేశానికి చేసిన సేవలను గుర్తిస్తూ మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు చేపట్టినటువంటి జిల్లాల పునర్వ్యవస్థీకరణ, పేర్లు, అదేవిధంగా కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బి.సి. ఐక్యవేదిక పక్షాన మరి మంత్రివర్గ ఉపసంఘానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరి సహృదయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మిత్రులారా గమనించండి, స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరును శ్రీకాకుళం జిల్లాకు పెట్టాలని మేము సూచన చేస్తున్నాం. అదేవిధంగా మరి స్వర్గీయ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పార్టీ పెన్నిధి, మరి ఆజన్మాంతం పేద ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తి, బెజవాడ గడ్డ మీద పుట్టినటువంటి కార్మిక నాయకుడు, ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి పేరును కృష్ణా జిల్లాకు పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రజాకవి, పల్నాడులో పుట్టినటువంటి మరి బడుగుల బిడ్డ మరి గుర్రం జాషువా గారి పేరుని గుంటూరు జిల్లాకు పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బీసీల ఆరాధ్య దైవం బీపీ మండల్ గారి పేరుని బాపట్ల జిల్లాకు పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి దళిత బిడ్డ దామోదరం సంజీవయ్య గారి పేరును కర్నూలు జిల్లాకు పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి శ్రీకృష్ణదేవరాయలు మరి ఆయన పరిపాలనా కాలంలో మరి ఒక స్వర్ణయుగంలాగా మంచి సుపరిపాలన అందించారు. మరి గొప్ప చక్రవర్తి, ఆదర్శవంతులు, మరి ఆయన పేరును అనంతపురం జిల్లాకు పెట్టవలసిందిగా కోరుతున్నాం. మరి వీళ్ళు వ్యక్తులు మాత్రమే కాదు, వీళ్ళు గొప్ప శక్తులు. వీళ్ళ వెనక ఆ సామాజిక వర్గాల యొక్క ఆత్మాభిమానం ఉంది, గౌరవం ఉంది. కావున ఈ సామాజిక వర్గాలను గౌరవిస్తూ ఆ పుణ్యపురుషులకి, మహానుభావుల పేర్లు ఈ జిల్లాలకు పెట్టాలని, మా యొక్క ప్రతిపాదనను గౌరవించాలని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ సూచనలను మరి అమలు చేయకపోతే భవిష్యత్తులో ప్రజల మద్దతుతో విజ్ఞప్తులు చేస్తూ రాష్ట్రమంతా చైతన్య కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ మరొకసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తూ ఈ పేర్లు కంపల్సరిగా ప్రతిపాదన చేస్తూ పెట్టవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
జేఏసీ వర్కింగ్ చైర్మన్, అలాగే సోషల్ జస్టిస్ లో వర్కింగ్ చైర్మన్ గా పనిచేస్తున్నాం. ఈరోజు చాలా సీనియర్స్ మరి బీసీ సంఘాల గురించి పోరాడుతూ ఎన్నో ఉద్యమాలు నడిపినటువంటి వారందరూ ఈ వేదిక మీద ఉన్నారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మరి చాలా మంది వ్యక్తుల పేర్ల మీద ఈ రాష్ట్రాల్లో జిల్లాలు ఏర్పడ్డాయి. ఉదాహరణకి హైదరాబాద్ లో రంగారెడ్డి జిల్లా, అలాగే చాలా నారాయణఖేడ్ కానీ కొన్ని పేర్లు, వ్యక్తిగత పేర్లు కూడా ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. అలాగే మన రాష్ట్రంలో కడప ఉంది, పొట్టి శ్రీరాములు ఉంది, నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉంది. అలాగే ఇప్పుడు ఈ జిల్లాలు పేర్లు పెడుతున్నారు కాబట్టి ఈ జిల్లాల పేర్లు మా మా పెద్దలు చెప్పినట్లుగా మా పేర్లు పెట్టాలని, ప్రజల మనోభావాల్ని గౌరవించాలని ఈ ఉప కమిటీకి, సబ్ కమిటీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు మేము సగర్వంగా, నిర్భయంగా మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం.
అన్నమయ్య జిల్లా మరి ఆయన గొప్ప శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తనల పాడటం ద్వారాగా ఆయన మన వీరిలాగా మంచి కవి, సంకీర్తనలు పాడటంలో ఇదే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి అన్నమాచార్య రాయచోటి ప్రాంతానికి పెట్టడం కానీ, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన కలియుగ వైకుంఠ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పేరున బాలాజీ జిల్లాగా పెట్టడం జరిగింది. అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి పుట్టపర్తి ప్రాంతానికి సత్యసాయి బాబా పేరు పెట్టడం జరిగింది.
ఈ రకంగా పలు జిల్లాల పేర్లు పెట్టారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మళ్లీ వీటిని ఇంకొక ఆరు జిల్లాలు పెంచి ముప్పై రెండు జిల్లాలు చేయాలని చెప్పి భావిస్తా ఉన్నట్టుగా మీ మీడియా మిత్రుల ద్వారా తెలుస్తా ఉన్నది. ముప్పై రెండు జిల్లాలు కాదు, మా కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, అలాగే సామాజిక న్యాయ పోరాట వేదిక, సోషల్ జస్టిస్ ఫోరం తరఫున మేము సర్వే చేసాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ముప్పై ఆరు జిల్లాలు చేయాల్సిందిగా మా నాలుగు సంఘాల తరఫున మీకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని తెలియజేస్తున్నాం. మా మిత్రులు చెప్పినట్టుగా కాపు నేత రావి శ్రీనివాస్ గారు గాని, సింగరయ్య యాదవ్ గారు గాని, మరి మా మాసాభక్తులు గారు చెప్పినట్లుగా శ్రీకాకుళం జిల్లాకి గౌతు లచ్చన్న గారి పేరు, కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు, అలాగే గుంటూరు జిల్లాకి గుర్రం జాషువా గారి పేరు, పల్నాడు జిల్లాకి కన్నెగంటి హనుమంత్ గారి పేరు, బిపి మండల్ గారి పేరు బాపట్ల జిల్లాకి, అలాగే అనంతపురం జిల్లాకి శ్రీకృష్ణ దేవరాయల పేరు, కర్నూలు జిల్లాకి మరి బ్రహ్మాండమైనటువంటి పాలన అందించినటువంటి దళిత నేత దామోదరం సంజీవయ్య గారి పేరు పెట్టాలని చెప్పి మా సంఘాలన్నీ ఘంటాపదంగా తెలియజేస్తా ఉన్నాం. మా ప్రతిపాదనల్ని రాష్ట్ర ప్రభుత్వం అలా ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం ఆమోదించి ఈ పేర్లను ఖరారు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా చేయని పక్షంలో ప్రతి జిల్లాలో కూడా ఉద్యమాలను నిర్మించి ఆయా మహనీయుల యొక్క పేర్లు పెట్టే వరకు కూడా సమరశీల పోరాటానికి సిద్ధమవుతామని ఈ వేదిక ద్వారాగా మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. దానాగా.
కాపు ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్. ఈరోజు మరి పూర్వ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం మరి గౌరవ మంత్రిమండలి ఉపసంఘానికి మరి వివిధ జిల్లాల యొక్క పేర్లు మరి మా సోషల్ జస్టిస్ ఫోరం, అదేవిధంగా కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదికల పక్షాన సంయుక్తంగా మేము కొన్ని ప్రతిపాదనలు ప్రభుత్వం వారికి సమర్పించడం కోసం ఈరోజు ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పనిచేస్తున్నటువంటి క్యాబినెట్ సబ్ కమిటీ మరి జిల్లాల పునర్వ్యవస్థీకరణ, అదేవిధంగా జిల్లాల పేర్లు సంబంధించి మరి మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తూ ఉంది. దాని ద్వారా మరి జిల్లాలకు సంబంధించినటువంటి పేర్లు కొన్ని ప్రతిపాదనలు మేము సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన సూచించడం జరిగింది. ఆ యొక్క ప్రతిపాదనల్ని గౌరవ మంత్రివర్గ ఉపసంఘం వారు ప్రభుత్వం వారికి, మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఆ యొక్క మా యొక్క సిఫారసుల్ని మరి పాజిటివ్ దృక్పథంతో సానుకూలంగా పరిశీలించి ఆ యొక్క సిఫారసుల్ని ఆమోదించాలని చెప్పి కోరుతూ మరి ఈరోజు మీడియా ద్వారా మా యొక్క ప్రతిపాదన తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి శ్రీకాకుళం జిల్లాకి సర్దార్ గౌతు లచ్చన్న శ్రీకాకుళం జిల్లా అని చెప్పి నామకరణం చేయాలని, అదేవిధంగా కృష్ణా జిల్లాకి మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని చెప్పి, అదేవిధంగా మరి గుంటూరు జిల్లాకి మరి ప్రజాకవి గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని చెప్పి, అదేవిధంగా బాపట్ల జిల్లాకి మరి బీసీల ఆరాధ్య దైవమైనటువంటి మరి మండల సిఫారసులు అమలు చేయడానికి మూల కారకుడైనటువంటి బిపి మండల్ గారి పేరు సూచించాలని సూచించడం జరిగింది. అదేవిధంగా పల్నాడు జిల్లాకి స్వాతంత్ర సమరయోధులు మరి కన్నెగంటి హనుమంతు గారి పేరు పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించి మరి మాజీ ముఖ్యమంత్రి మరి దళిత బిడ్డ మరి ఆయన అత్యంత ఆదర్శవంతమైనటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దామోదరం సంజీవయ్య గారి పేరు పెట్టాలని కోరటం జరిగింది. అదేవిధంగా మరి జనరంజకమైనటువంటి పాలన అందించినటువంటి గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారి పేరు అనంతపురం జిల్లాకి పెట్టాలని చెప్పి మేము కోరటం జరిగింది. ఈ యొక్క ప్రతిపాదనల్ని మరి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి ఈ ప్రతిపాదనల్ని ఆమోదించాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క ప్రతిపాదనల్ని పాజిటివ్గా మరి ప్రభుత్వం ఆమోదించే విధంగా మరి మీడియా మిత్రులు, మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా సోషల్ మీడియా వారంతా కూడా మాకు సహకరించాలని సోషల్ జస్టిస్ ఫోరం తరఫున మీ అందరికీ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.